బాలుని పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ అయితే కోపంతో బాగా కొడుతూ ఉంటాడు. ఇంకా అలా బాలుని కొడుతూ ఉంటే మీనా చూసి తట్టుకోలేక ఎలాగైనా ఏదో ఒకటి చేసి ఆపాలి అని చెప్పి ఆ లేడీ కానిస్టేబుల్స్ నుండి విడిపించుకొని పరిగెత్తుకుంటూ బాలుకి అడ్డం పడుతుంది. బాలుని కొట్టకుండా మధ్యలో నిలబడుతుంది. అప్పుడు వెంటనే ఆ కానిస్టేబుల్కి ఇంకా కోపం వచ్చేసి, ఏంటి అసలు నువ్వు నాకే అడ్డుపడతావా, అసలు ఏంటి నువ్వు అని మీనాని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడు వెంటనే బాలు చాలా కోపంగా ఆ పోలీస్ చెయ్యి అయితే పట్టుకొని, నా భార్యనే కొట్టడానికి చెయ్యి లేపుతావా, నువ్వు పోలీస్ అయితే నాకేంటి, ఎవడైతే నాకేంటి అంటూ అలా బాలు ఇంకా పోలీసు చెయ్యి పట్టుకొని మీనా మీద ఒక దెబ్బ కూడా పడకుండా అలా చూసుకుంటూ ఉంటాడు. బాలు అంత సీరియస్ కావడాన్ని, మీనా మీద అంత ప్రేమ చూపించడాన్ని మీనా అలా బాలు వైపే చూస్తూ నిలబడిపోతుంది. మరి ఏం జరుగుతుంది, ఈ గొడవ ఎంతవరకు దారి తీస్తుంది? బాలు అలా కానిస్టేబుల్ చేపట్టుకున్నాడని ఇంకా పెద్ద గొడవ జరుగుతుందా? మరి అన్నీ నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.